Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది పప్పు మామిడికాయ. దానికి ఫస్ట్ కొంచెం కందిపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అలాగే మామిడికాయ ముక్కలు, ఒక మామిడికాయ, అలాగే మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. మెత్తగా ఉడికిపోతుంది మొత్తం. ఎక్కువ వాటర్ వేస్తే పలచగా అయిపోతుంది. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఇలాగే పప్పు అంతా పప్పులో వాటర్ లేకుండా మీరు కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఉడకపెట్టుకుంటే ఎక్కువ వాటర్ ఉండదు పప్పు ఉడికిన తర్వాత. ఇలా అయిన తర్వాత మనం ఏ గరిటతో స్మాష్ చేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మనం ఎలాగో కుక్కర్లో మెత్తగా ఉడకపెట్టేస్తున్నాం కాబట్టి ఇలా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం వాటర్ కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని చేస్తే సరిపోతుంది. కొంచెం పలచగా వస్తుంది. అది మరిగేటప్పటికి కొంచెం చిక్కగా అవుతుంది. తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, పప్పు మామిడికాయ ready. Thanks for watching. Please subscribe my channel.